హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కాయగూరలతో అలాగే ఆకుకూరలతో రెండు రకాల రెసిపీలు చేశానండి. ఇవి రెండు కూడా హెల్త్కి చాలా మంచిది, అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయన్నమాట. చిక్కుడుకాయ టమాటా కూరలో ఇంత కొత్తిమీర వేసి చేసామంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టుకోకుండా హ్యాపీగా తినొచ్చు. అలాగే చిలక తోటకూర, మనకి న్యాచురల్గా పెరిగే చిలక తోటకూరతోటి ఒక చక్కని ఫ్రై చేశానండి. వెల్లుల్లి ఎండుమిర్చి ఎక్కువ వేసి చేశానన్నమాట. మరి ఈ రెండు రెసిపీలు ఏ విధంగా చేశానో చూసేయండి. మరి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెండు కర్రీలు చేస్తున్నానండి. కర్రీ అంటే ఇదిగోండి చిలక తోటకూర మా బాల్కనీలో వచ్చిందనమాట. అది కట్ చేయడం చూపించలేదండి మీకు. కట్ చేసిన తర్వాత నాకు ఐడియా వచ్చిందనమాట. చిలక తోటకూర అంటే ఇదిగోండి చిన్న చిన్న ఆకులు ఉంటాయి, చాలా బాగుంటుంది. తోటకూరలో చిన్న ఆకు ఉంటుంది అనమాట. ఇవి విత్తనం వేసి పెంచక్కర్లొద్దండి ఊర్లో అయితేని, చాగట్ల మీద అలాగే ఇళ్ళ దగ్గర కూడా వాటంతటా అవే పెరుగుతాయి అన్నమాట. ఓకే, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఇది ఫ్రై చేసుకుంటే. చక్కగా వెల్లుల్లి ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇది బాలింతరాలకి అలాగే ఏదన్నా నీరసం చేసిన వాళ్ళకి ఈ తోటకూర ఫ్రై పెడతారనమాట. చాలా బాగుంటుంది. గానుగ నూనె వేసి చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నేను మామూలు నూనె వేసి చేస్తున్నానండి వేళ, అంటే సన్ఫ్లవర్ వేసి చేస్తున్నాను, గాను నూనె వేసి చేయట్లేదు. ఓకే అండి, ఇది ఫ్రై చేయడం చూపిస్తాను. అలాగే ఇదిగోండి చిక్కుడుకాయ. ఈ సీజన్లో నేను అసలు చిక్కుడుకాయ కర్రీ చేయలేదు నేను ఈ సంవత్సరం, అందుకని చాలా మిస్ అయ్యానమాట. అందుకని ఇప్పుడు చేస్తున్నానండి. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. టమాటాలు వేసి చక్కగా ఎంత కొత్తిమీర వేసి చేస్తానండి, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇది కర్రీ, అలాగే చిలక తోటకూర ఫ్రై అనమాట. రెండు కూడా సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. ఏ విధంగా తయారు చేస్తానో చూద్దరు కానీ. ఫస్ట్ అయితే ఇదిగోండి చిలక తోటకూర శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత కోస్తానమాట. నేను ముందు కట్ చేసిన తర్వాత కడగను. అలా కడిగితే కనుక ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత అప్పుడు కట్ చేసి డైరెక్ట్గా తాలింపులో వేసేస్తానమాట. ఓకే అండి, కడిగేసి పెట్టేశాను. ఇదిగోండి మూడు టమాటాలు వేస్తున్నానండి హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి. టమాటా చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కాంబినేషను. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు బాగా చేసుకోవాలి. ఈ చివర ఈ చివర పట్టుకుని ఎలా తీస్తే నార ఉంటుంది కదండి, వీటికి నార వచ్చేస్తుంది అనమాట. నేను ఇలా ఓపెన్ చేసి చూసేస్తాను.
ఇలా ఓపెన్ చేసి చూసేసిన తర్వాత రెండేసి గింజలు ఉంటాయి కదండి, అంటే రెండు గునుపులు అనమాట. రెండు గునుపులకి ఇలా చేసేసుకుంటే మనకి చిక్కుడుకాయలు చాలా వరకు విడిపోకుండా ఉంటాయి, కాయ కాయలా ఉంటుంది అనమాట. అంటే మ్యాక్సిమం మనం కలుపుతుంటే కొన్ని విడిపోతాయి, కానీ కొన్ని విడవు అనమాట. బాగుంటుంది కూర. లేకపోతే మొత్తానికి ఇలా ఓపెన్ చేసి, అంటే చూపిస్తానండి, మొత్తానికి ఇలాగ ఈ చివర ఈ చివర నార తీసేసి కొంతమంది ఇలా ఓపెన్ చేసేస్తారు. ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత తొక్కలు తొక్కల కింద ఉన్నట్టుగా ఉంటుందండి కూర, నాకు నచ్చదు అలా చేస్తే. ఓకే, అందుకని నేను ఈ విధంగా చేస్తాను. ఈ విధంగా చేసేసుకుంటే మనం చాకు పెట్టి ఏం కట్ చేయక్కర్లేదు. ఇటువంటివి చక్కగా ఎవరితోటన్నా కబుర్లు చెప్తూ ఇలా చేసేసుకోవచ్చు అనమాట. మధ్యాహ్నం పూట చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుందండి. వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారంటే వాళ్ళు చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే డైరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ లాగానే తీసి బయట పెట్టేసుకుని కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. అందుకని చాలామంది, నేను సిటీ బస్సుల్లో కూడా చూసానండి, ఆఫీస్కి వెళ్ళే లేడీస్ వాళ్ళ పరిస్థితి పాపం ఇంటికి వచ్చేటప్పుడు ఇలాగ చిక్కుడుకాయలు కానీ ఏమైనా తీసుకుంటే కనుక పువ్వులు కానీ ఇలా తీసుకుంటారండి. నేను లేడీస్ బస్సుల్లో చూసానమాట నేను. అయితే అలాగ ఇలా ఒళ్ళో పెట్టేసుకుని ఇలా చేసేసుకుంటూ ఉంటారు. ఎంత బాధ అనిపిస్తుందో అంటే వాళ్ళకి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ చేసుకునే టైంలో ఇంకో పని చేసుకుంటారనమాట. అంత బిజీగా ఉంటారండి కొంతమంది లేడీస్. ఇలా చిక్కుడుకాయలు చేసుకోవడం, ఇలా ఆకుకూరలు తెంపుకోవడం, మెంతికూర కొత్తిమీర ఇవన్నీ తెంపేసుకుని చక్కగా నీట్గా కవర్లో వేసుకుని కట్టేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. చాలా వరకు బాగున్నాయండి చిక్కుడుకాయలు, ఏమి పుచ్చులు అయితే అస్సలు ఏమీ లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఓకే అండి, ఇవన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత ఈ రెండు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. అంటే చాలామంది చేసుకుంటూ ఉంటారు, కాకపోతే నేను ఏ విధంగా చేయాలో మరి మన ఛానల్లో కూడా ఉండాలి కదండి. ఇదిగోండి చిక్కుడుకాయలు క్లీన్ చేసేసానండి. అలాగే ఇందులో మూడు టమాటాలు మూడు టమాటాలు వేసి రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇంత కొత్తిమీర వేసి చేస్తానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చిక్కుడుకాయ కొత్తిమీర అంటేనే సూపర్ కాంబినేషన్ అనమాట, భలే ఉంటుంది కూర. అలాగే చిలక తోటకూర ఫ్రై, ఈ రెండు ఏ విధంగా ప్రిపేర్ చేస్తానండి ఇది చూద్దరిగాని.
ముందుగా చిక్కుడుకాయ కూర ప్రిపేర్ చేయడం కోసం ఒక పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత తరిగిన రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఈ మూడింటిని కూడా దోరగా వేగించాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనం తరిగి పెట్టుకున్న మూడు టమాటాలు అండి, కొంచెం పెద్దగా కట్ చేసి ఇలా వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలండి. నేను స్పూనున్నర వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపి మీడియం ఫ్లేమ్ మీద ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తపడేంత వరకు మగ్గించాలి. ఇదిగో చూసారా, చక్కగా మెత్తపడిపోయినాయి. చక్కగా ఉల్లిపాయలు టమాటాలు చాలా బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇదిగోండి చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు చూసారా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. మనం పూర్తిగా ఒలిచేసామనుకోండి తొక్కలు తొక్కల కింద గింజలు సెపరేట్ అయిపోయి ఉంటుందన్నమాట.
ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచిన ఐదారు వెల్లుల్లి రేకలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, తుంచిన నాలుగైదు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేగించాలి. ధనియాలు వేసుకోవడం వల్ల తోటకూరలోని చాలా రుచిగా ఉంటుందండి. అలాగే వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేను ఎక్కువే వేసానండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న చిన్నగా తరిగేసి వేయాలి. పచ్చిమిరపకాయ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేగించాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. నేను ముందే కడిగేసి ఉంచేసాను కదండి, మీకు చూపించాను కదా. కడిగిన తర్వాత కట్ చేసుకోవాలండి. ముందే మనం తరిగేసిన తర్వాత నీళ్ళల్లో వేసి కడిగామనుకోండి, అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకని ఆకుకూరలో నేను ఈ విధంగానే చేస్తాను. ఇప్పుడు ఆకుకూర అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపితే కిందకి మీదకి వెళ్తుంది కదండి, అప్పుడు బాగా వేగుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. ఈ లోపల చిక్కుడుకాయ కూర చక్కగా మగ్గింది కదండి, చూసారు కదా, చక్కగా గుజ్జు గుజ్జుగా చాలా బాగుంది చూడడానికి. ఇప్పుడు కారం వేయాలండి. నేను స్పూన్నర కారం వేస్తున్నాను. ఈ కారం వేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ మగ్గించాలి. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ వేయాలండి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు, ఒక గ్లాస్ పోస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. నేను ఈ కూర అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదే వండుతున్నానండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు ఇటువంటి కూరలకి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మగ్గించాలి. ఈ లోపల మనం తోటకూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూసారా, చక్కగా మనం వేసింది వేసినట్టుగా చక్కగా మగ్గున్నదనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. తోటకూర ఫ్రై చేస్తున్నాం కాబట్టి కిందికి మీదకి కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలోని, ఎందుకంటే అంతా ఈక్వల్గా వేగుతుంది అనమాట. ఇలా సగం వేగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేయాలి. సాల్ట్ చాలా తక్కువగా వేసుకోవాలండి ఆకుకూరలోని. హాఫ్ టీ స్పూన్ కంటే చాలా తక్కువ వేసాను అనమాట.
ఓకే అండి, సాల్ట్ వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం చక్కగా మెత్తబడుతుంది అనమాట బాగా. ముందు సాల్ట్ వేయకముందు అంత మెత్తగా అవదండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా మెత్తపడుతుంది. ముందు సాల్ట్ వేయకోకుండా ఎందుకని ఉడికించానంటే ఆకుకూరలో నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్తో పాటు ఉడికింది అంటే మెత్తగా అయిపోతుంది అనమాట, ఫ్రైలా ఉండదు. ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. అందు గురించి నేను సగం ఉడికిపోయిన తర్వాత సాల్ట్ వేసాను. ఇప్పుడు ఫైనల్గా రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి ముందు వేసుకోవడం కంటే లాస్ట్లో ఫ్రై అంతా అయిపోయిన తర్వాత వేసుకుంటే మంచి ఫ్లేవర్ తోటి మంచి రుచిగా ఉంటుంది అనమాట. ఓకే అండి, గుమగుమలాడే తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. అసలు ఇలాంటి కూరలు తింటే బ్లడ్ బాగా పడుతుంది, అలాగే నోటికి కాస్త రుచిగా కూడా ఉంటుంది అనమాట. బాలింతరాలకి ఏంటండి, నీరసం చేసిన వాళ్ళకి కూడా ఇటువంటి కూరలు పెడతారు. ఓకేనండి, మరి ఈ కూర పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ చిక్కుడుకాయ కూర చూద్దాం. మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చిక్కుడుకాయ కూర కూడా చక్కగా ఎగిరిపోయింది. మనం వేసిన నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి అనమాట. ఇలా ఒకసారి బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర అంతా వేసేయాలి. ఫుల్గా రెండు కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. తీసుకుని బాగు చేసి కట్ చేసేసరికి ఇంత అయిందనమాట. ఇలా వేసుకోవడం వల్ల చిక్కుడుకాయ కూర మంచి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినందుకే నేను మీ నోటికి మంచి రుచి దొరుకుతుందనమాట. చూసారా, చూడడానికి ఎంత అందంగా ఉందో కూర, చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. గ్రీన్గా, ఎల్లో కలరు, రెడ్ కలరు చాలా బాగుంది కదండి. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. మరి మీకేమనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుందండి. మరి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. మరి ఈ చేసిన రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి, నోరూరించే చిక్కుడుకాయ, టమాటో, అలాగే కొత్తిమీర, ఈ మూడు కలిపి చెప్పేసాను అనవసరంగా మీకు. అసలు ఏం చెప్తారేమో అనుకున్నాను నేను, ఏంటి ఇంత మంచి స్మెల్ వచ్చిందటండి హాల్లోకి. అయితే ఏం కూర వండుతుందో ఏంటో అన్నారు, తినేటప్పుడు చెప్తానులే అని అన్నాను అనమాట.
ముందే చెప్పేసి.
ముందే చెప్పేశాను. ఓకే అండి, చిక్కుడుకాయ, టమాటో, కొత్తిమీర ఎక్కువ వేసి చక్కగా చేశానండి. కొత్తిమీర చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది అనమాట. చేసే విధానం చూసారు కదా. అలాగే ఇదిగోండి చిలక తోటకూర, చిలక తోటకూర ఫ్రై చేశాను. చక్కగా నెయ్యి వేసి వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసి ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇది బాలింతరాలకు పెట్టచ్చు, అలాగే కొంచెం ఏదైనా నీరసం చేసిన వాళ్ళకి పెట్టచ్చు అనమాట. బ్లడ్ పడుతుంది తోటకూర తినటం వల్ల. ఓకేనండి, ఇప్పుడు ఈ రెండు టేస్ట్ చూసేద్దాం. ఇవాళ నేను కూడా తింటున్నానండి మీతో పాటు. తోటకూర అంటే నాకు చాలా ఇష్టం. ఈ తోటకూరలో నిమ్మకాయ పిండుకుంటే భలే ఉంటుందండి.
అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో కదా కూర.
భలే స్మెల్ వస్తుంది. ఏమి మంచిగా ఇంకేం వేసావు నాకు తెలియకుండా ఇంగ్రీడియంట్స్ ఏమన్నా వేసావా?
ఇంకేమీ లేదు, చెప్పేశాను కదా మీకు, చెప్పేశాను.
అంతేనా? టేస్ట్ చేసేనా?
టేస్ట్ చేయండి.
ముందు నాకు ఇష్టమైన తోటకూరతో చేస్తాను. నిమ్మకాయ పిండుకుని తోటకూర మీద గుండె కొట్టుకుంటారు, బాగుంటుంది.
అవును, బాగుంటుంది.
ఇలా ఎక్కువ కలుపుకోవాలి, తోటకూరని ఎక్కువ కలుపుకోవాలి. చప్ప చప్పగా వేసుకొని కొద్దిగా కలుపుకోవాలన్నమాట.
ఎండుమిర్చి వేసాను కదా, బాగుంటుంది.
బాగుందా తోటకూర వేపుడు?
బాగుందా?
బాగుంది,
అబ్బా,
చాలా బాగుంది. చాలా తోటకూర కదా,
ధనియాలు వేసాను కదా,
అక్కడక్కడ కంబ తగులుతుంది.
బాగుంది.
పంటి కింద పడితే చాలా బాగుంటుంది.
అవును,
ధనియాలు జీలకర్ర
అబ్బా సూపర్ కర్రీ.
మంచి కర్రీస్ ఉండవు ఇవాళ. తోటకూర అటు చిక్కుడుకాయ టమాటో చాలా బాగుంటుంది.
అబ్బా, ఎండుమిర్చి.
నిమ్మకాయ పిండుకోవడం వలన పుల్ల పుల్లగా బాగుంది.
అవును, పెద్ద తోటకూర వస్తుంది చూడండి మార్కెట్లోకి, ఆ తోటకూర అంత ఇంత రుచి రాదు.
తెల్లగా ఉంటుంది అది.
పైగా ఇది మా బాల్కనీలో ఆర్గానిక్ అనమాట, స్వచ్ఛమైన తోటకూర, ఎటువంటి మందులు లేకుండా.
ఎన్నో ఏమాత్రం వీలున్నా బాల్కనీలో పండించుకోవాలి. కొద్దిగా ఆకుకూరలు పండించేసుకోవచ్చు.
అవును అవును.
ఒకసారి మట్టితో నింపేస్తే ఒక సంవత్సరం పాటు, సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా వచ్చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు కొంచెం కంపోస్ట్ వేసుకోవాలి. ముఖ్యంగా
తోటకూర అయితే అదిరిపోయింది అసలు.
మనం నాలుగు నాలుగు రకాలు ఆకుకూరలు పెంచుతున్నాం.
అవునండి. బచ్చల కూర, ఏం బచ్చలది, నేల బచ్చలండి, నేల బచ్చల కూర. అలాగే తీగ బచ్చలు కూడా ఉంది కదా మన దగ్గర, ఒక్క గుండెలోనే ఉంది తీగ బచ్చలు.
పెద్ద తీగ బచ్చలు ఉంది, పెద్ద బచ్చలు ఉంది.
అది కూర అవ్వట్లేదు కదండి.
అవును,
దానికి తోడు మార్కెట్ నుంచి ఇంకొక కట్టన్నా తెచ్చుకుంటే తీగ బచ్చల కూర సరిపోతుంది.
తీగ పాకట పాకటానికి ప్లేస్ ఉండాలి బాగా.
అవును, తీగ ఎక్కువ వస్తుంది, ఆకులు తక్కువ వస్తాయి. అది అందుకే సరిపో సరిపోవట్లేదు మనకి.
చిక్కుడు కూర బాగుంది, దీంట్లో కొత్తిమీర ఫ్లేవర్ తోటి. చికెన్ మటన్ కంటే బాగుంది వాళ్ళ కూర,
చాలా చాలా బాగుంది. నేను అందుకనే మీరు తినే వరకు ఉంటాను.
చాలా బాగుందండి కూర.
అసలు ఈవేళ ఇంకా ఉండలేక తినేస్తున్నాను.
ఒకసారి నేను లేట్ అయితే నువ్వు తినేయచ్చు, అభ్యంతరం ఏం లేదు.
నేను మ్యాక్సిమం ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు తప్పించి అసలు ముందు తిన్నా కదా నేను.
బాగుంది కాంబినేషన్ కూరలో, చాలా బాగుంది.
చాలా బాగుంది.
కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. ఉప్పు ఎక్కువైతే
తోటకూరలో అస్సలు ఉప్పు వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలండి.
ఆకుకూరలను బాగా లైట్గా వేసుకోవాలి. ఆల్రెడీ దాంట్లో కూడా కొద్దిగా ఉప్పు శాతం ఉంటుంది కొద్దిగా.
ఆకుకూరలో ఉప్పు శాతం ఉంటుంది.
పాలకూర అయితే మరీ ఎక్కువ ఉంటుంది.
అస్సలు పాలకూరలో వేసుకోకర్లేదు. చిక్కుడుకాయ కూర తింటున్నాను. చక్కగా ఎంత కొత్తిమీర వేసానో చూసారు కదండి.
నీ వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది టేస్ట్ కానీ నా బ్రౌన్ రైస్లోకి బాగుందంటే నీ వైట్ రైస్ ఇంకా బాగుంటుంది.
అబ్బా సూపర్ ఉంది, చాలా బాగుందండి. చాలా అద్భుతంగా కుదిరినాయి రెండు కూరలను. తోటకూర చిక్కుడుకాయ కదా అని అనుకోవచ్చు, కానీ రెండు కూడా చిన్న చిన్న మార్పులతో చేసుకుంటే గొప్ప రుచిగా ఉంటాయన్నమాట. ఓకేనండి, చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం మేము, చాలా బాగా కుదిరినాయి. ఓకేనండి, ముఖ్యంగా సంక్రాంతి పండగకి చాలామంది అరిసెలు, జంతికలు ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవాలని అనుకుంటు పాకుండలు ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవాలని అనుకుంటున్నారండి.
వాకంలో
అంటే పండగ స్పెషల్ అనమాట. ఓకేనండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి.
ఇప్పటికే నీకు పది కేజీలు ఆర్డర్ ఉంది.
చాలా ఆర్డర్స్ వచ్చినాయండి నాకు పండగ టైంలోనే, అరిసెలు, పాకుండలు ఇవన్నీ. ఇంకా వస్తాయన్నమాట, ఇంకా రెడీగా ఉన్నారు. అందుకే నేను ముందే చెప్తున్నాను, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
అరిసెలు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మెత్తని అరిసెలు, క్రిస్పీ అరిసెలు, అలాగే నువ్వులతో చేసిన అరిసెలు, ఇలా డిఫరెంట్గా ఉంటాయా మూడు రకాలుగాను.
నువ్వులు లేకుండా.
ఈ మూడు రకాల గురించి దాంట్లో మెన్షన్ చేస్తే మనకి మనకి ఐడియా లేక మనకి డౌట్ లేకుండా ఉంటుంది. ఏ
అవును, అయినా నేను ఆర్డర్ పెట్టిన వెంటనే నేను కాల్ చేసి అడుగుతున్నాను, మీకు ఏ టైప్ కావాలి, అరిసెలు మెత్తనివా గట్టివా, నువ్వులు వెయ్యాలా వద్దా అని కూడా అడుగుతున్నానండి.
అక్కడ లేకుండానే అయిపోతుంది కదా.
అలాగే సంక్రాంతి పండక్కి కొత్త అల్లుళ్ళు, అలాగే అల్లుళ్ళు అందరూ కూడా వస్తూ ఉంటారు కదా ఇంటికి, సున్నుండలు అనేవి కంపల్సరీ అనమాట. ఆంధ్ర సైడ్ అయితే సున్నుండలు అరిసెలు కంపల్సరీ, పెళ్ళైన కొత్తలో కానీ అలాగే సంక్రాంతి పండగ కానీ. ఓకేనండి, ఇవి రెండు కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మీకు ఎంత కావాలంటే అంత ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.